గుడ్లవల్లేరులో ఘటన ఏదైతే జరిగిందో అది బాధాకరమైన విషయం. అది ఏ ప్రభుత్వం ఉన్నా కూడా దాన్ని బాధ్యత వహిస్తూ పూర్తి స్థాయిలో దాన్ని ఎలా పూర్తి స్థాయిలో నిర్వహించాలి అనే దాని గురించి ఆలోచించాలి. కానీ ఒక రకంగా చెప్పాలంటే అది సిగ్గుతో తల దించుకోవాలి ఏ ప్రభుత్వంలో ఉన్నా. గుడ్లవల్లేరు ఘటనలో ఆ కాలేజ్ విద్యార్థినులు ఏ రకంగా ఒకసారి వాళ్ళు మాట్లాడుతున్నారో వాళ్ళు వినండి. ఒక ఆడియో లీక్ అనేది బయటకు వచ్చింది, బాధాకరమైన విషయం.
అక్క ఎవరో తెలిసిందే ఫోన్ తీసి ఫోటో కూడా చూసాము మేము. ఆ అక్క అంటుంది రండి చూసుకుందాం, విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తగ్గించి చెప్పేస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదేదో అంటున్నారే, భయం వేస్తుంది. 2 మంత్స్ నుంచి పెడుతున్నారంట, 300 వీడియోలు బయటకు వచ్చినాయి అంట. అందరూ ఏడుతున్నారు, మాకు భయం వేస్తుంది, మా ఫ్లోర్ లోనే పెట్టారంట, ఏడుపు వచ్చేస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది బాబు. మేడంకి చెప్తేనేమో అదేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులో ఇరికిస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడమ్స్ ఏమో. రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంటే, వీడియోలు చూసినాక చెప్తాడంట. మా నాన్ అటాచ్ దాంట్లో పెట్టారంట, ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే. ఇప్పుడు 300 వీడియోలు అయితే బయటకు వచ్చినాయి అని మాత్రం అంటున్నారు. సీనియర్స్ ధర్నా చేస్తున్నారు, సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు. అయితే మేడం వార్డెన్స్ ఏమో కర్రలు పట్టుకుని ఎమ్మడి పడుతున్నారు. కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు. 300 వీడియోలు 2 నెలల నుంచి జరుగుతుందంట. ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంట, మరి తెలియట్లా, అందుకనే భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి. ఫేక్ న్యూస్ చూసి చెప్తాం, ఏ మాటలు మాట్లాడుతున్నారు.
నా ఉద్దేశంలో నిజంగా చెప్పాలంటే ఇది రాజకీయ పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అని దుమ్మేసుకునే బదులు, టు బి హానెస్ట్ నేను చెప్తున్నా, ఇప్పుడు బాధ్యతగా ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఏ పార్టీ సంబంధించిన వాడైనా కానీ, ఏ పార్టీ సంబంధించిన వాడా, అతను వాస్తవం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని చెప్పి ఇప్పుడిప్పుడే సోషల్ మీడియా వైరల్ అవుతూ ఉంది. తెలుగుదేశం వాళ్ళు వచ్చేసి ఈ జగను ఆ జగను, లేకపోతే ఇంకో పవన్ కళ్యాణ్ ఇంకో పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇంకో చంద్రబాబు, ఇవన్నీ బాధలు పడి రాజకీయంగా అటు దుమ్మెత్తుకు పోసుకునే బదులు మీ ప్రభుత్వ హయాంలో జరిగింది కాబట్టి మీరు బాధ్యత వహిస్తూ ఏం చర్యలు తీసుకుంటారో ప్రజలు చెప్పండి. వాళ్ళు ఏమన్నారు, ఆ పిల్లలు 2 నెలల నుంచి జరుగుతూ ఉంది ఈ ఇబ్బందులు, 300 వీడియోలు ఉన్నాయంట వాళ్ళ చేతుల్లో, చచ్చిపోవాలనిపిస్తూ ఉంది. Ground floor, second floor, third floor అది ఇది అని చెప్పి వేధిస్తూ ఉన్నారు. ఇన్ కేసు ఇది బయట పెడితే మీ మీద డ్రగ్స్ కేసు పెట్టిస్తామని చెప్పి భయపెడతా ఉన్నారు. ఇంకేమనాలి? నిజంగా చెప్పాలంటే సమాజం తలదించుకునేటువంటి ఘటన ఇది. సమాజం తలదించుకునేటువంటి ఘటన. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మీ ప్రభుత్వ హయాంలో ఇటువంటి జరగవన్నారు, ఎందుకు జరుగుతున్నాయి? ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు, ఏం జాగ్రత్తలు తీసుకున్నారు? ఇవన్నీ చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది.